अमर है कामरेड हरिकिशन सिंह सुरजीत। जोहार कामरेड हरिकिशन सिंह सुरजीत को। जोहार कामरेड हरिकिशन सिंह सुरजीत को। జై కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్।
अमर है, अमर है।
నశించాలి మతోన్మాదం। నశించాలి మతోన్మాదం।
నశించాలి సామ్రాజ్యవాదం।
నశించాలి.
సామ్రాజ్యవాదం।
నశించాలి.
సాధిస్తాం హరికిషన్ సింగ్ సూర్జిత్ ఆశయాలను। సింగ్ ఆశయాలను। సింగ్ ఆశయాలను। కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్
అమర్ హై, అమర్ హై. సిపిఎం పార్టీ నిర్మాతల్లో ఒకరైనటువంటి కామ్రేడ్ హరికిషన్ సింగ్ సూర్జిత్ గారి 17వ వర్ధంతి నిర్వహించడం జరిగింది. ప్రధానంగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాతల్లో ఒకరైనటువంటి హరికిషన్ సింగ్ సూర్జిత్ గారు తన 16వ ఏటనే ఈ సామ్రాజ్యవాదానికి, బ్రిటిష్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడి జైలు పాలైనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఆయన 10 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పేదల పక్షాన పోరాటాలు నిర్వహించి జైలు జీవితాన్ని అనుభవించినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ దేశంలో రైతు ఉద్యమాన్ని నిర్మించటంలో, ఈ దేశంలో సుదీర్ఘకాలం పాటు సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా నిర్వహించి పార్టీ విధానాల్ని, అట్లాగే ఈ బీజేపీ కాంగ్రెస్ విధానాల్ని ప్రజల్లో ఎండగట్టినటువంటి చరిత్ర హరికిషన్ సింగ్ సూర్జిత్ గారికి ఉంది. ఈనాడు ఒకవైపు లౌకికవాదాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కొనసాగించడంతో పాటు దోపిడీ లేని వ్యవస్థని నిర్మించటం కోసం హరికిషన్ సింగ్ సూర్జిత్ గారు చివరి వరకు ప్రయత్నం చేశారు. హరికిషన్ సింగ్ సూర్జిత్ గారి ఆలోచన ప్రకారమే ఈ దేశంలో ఏదైతే రైతాంగ ఉద్యమం హరిత విప్లవాన్ని సాధించాలనేటువంటి లక్ష్యంతో అనేక ఉద్యమాలు నిర్వహించారు. ఆ విధంగా రైతుల పక్షాన, పేదల పక్షాన, కష్టజీవుల పక్షాన అనేక పోరాటాలు నిర్వహించి సాధారణ జీవితాన్ని గడిపినటువంటి ఆయన ఆలోచన మేరకే ఈరోజు దేశంలో సిపిఎం పార్టీ తమ ఉద్యమ కార్యాచరణని ముందుకు తీసుకుపోతా ఉన్నది. భవిష్యత్తులో ఈ దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా, ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మరింత సంఘటిత ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఎం పార్టీగా తెలియజేస్తాం.